गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि।
హాయ్, హలో, నమస్తే, welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు లాగ్లో తెలంగాణలోని అతిపెద్ద దేవాలయమైన స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ భువనగిరిలో ఉందండి. అక్కడికి వెళ్ళడామండి. మా ఇంటి దగ్గర నుంచి అయితే 45 మినిట్స్ అని ఉందండి. మేము ఈసీఎల్ దగ్గరలో ఉంటాం అనమాట. అక్కడి నుంచి అయితే మేమైతే ఈవినింగ్ 6:30, 6:45 ఆ టైంకి అయితే బయలుదేరామండి. బయలుదేరేటప్పటికి మేము వెళ్ళేటప్పటికే ఇది 8 అట్లా అయ్యిందండి. కానీ అక్కడ వెళ్ళేటప్పటికి చాలా ట్రాఫిక్ ఉందనమాట. కరెక్ట్గా అందరూ కూడా ఈవినింగ్ 6కే బయలుదేరి వెళ్తారేమో అండి. అందుకని 8కి ఆ టైంకి అయితే చాలా ట్రాఫిక్ ఉంటుందండి. అందుకని మీరు ఎప్పుడన్నా వెళ్ళాలనుకుంటే కనుక త్వరగా దగ్గరలో ఉంటే కనుక 1 అవరు అట్లా ఉంటే కనుక మీరు 4కి అట్లా బయలుదేరితే చాలా బాగుంటుందండి. ఇంకా దూరం అయితే కనుక ఇంకా ముందే వెళ్ళడానికి బాగుంటుంది. ఇదిగోండి గుడి అయితే ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. ఎంట్రన్స్ మధ్యలో శ్రీ రామానుజాచార్యుల వారి విగ్రహం అయితే ఉంటుందండి. ఆ వైష్ణవ భక్తులకి ఇష్టమైన గురువైన శ్రీ రామానుజాచార్యుల విగ్రహం అయితే ఇక్కడ ఉంటుందండి. ఓన్ వెహికల్స్లో వచ్చే వాళ్ళకైతే కార్ పార్కింగ్ అయితే లోపల పెట్టుకోవచ్చండి. ఆ కార్ పార్కింగ్ పెట్టుకున్నందుకు 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. కొంతమంది బయట కూడా పెట్టుకుంటారండి. బయట పెట్టుకుంటే అది ఛార్జ్ అయితే ఉండదు. కానీ మనం లోపల పెట్టుకుంటే మనకి చాలా దూరము నడవలేము అని అనుకున్న వాళ్ళైతే ఈ కార్ పార్కింగ్ అయితే లోపల పెట్టుకోవచ్చు అనమాట అండి. ఇక్కడ ఇదిగోండి ఈ గుడి అయితే ఇలా కనిపిస్తుంది అనమాట. నైట్ అయితే చాలా బాగా ఉంటుందండి నైట్.
ఈ స్వర్ణగిరి టెంపుల్ అండి మార్చి 6, 2024లో ఓపెన్ చేశారండి. మానేపల్లి రామారావు గారు వాళ్ళ ఫ్యామిలీ అయితే ఈ టెంపుల్ని అయితే నిర్మించారండి. వాళ్ళ అమ్మగారి కోరిక మేరకు ఈ టెంపుల్ని అయితే నిర్మించారండి. ఇది 22 ఎకరాలలో అయితే నిర్మించారండి. ఈ టెంపుల్ నిర్మించడానికి 7 ఇయర్స్ అయితే టైం పట్టిందటండి.
ఈ స్వర్ణగిరి టెంపుల్లో మనం దర్శనం అయితే పొద్దున్న 5 గంటలకు ఓపెన్ చేస్తారండి. 9 గంటలకు క్లోజ్ చేసేస్తారు. మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 వరకు క్లోజ్ చేస్తారండి. మళ్ళీ 2 గంటల నుంచి 9 గంటల వరకు ఓపెన్ చేస్తారనమాట. మనం దర్శనం చేసుకోవాలంటే పొద్దున్న 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు అయితే ఓపెన్ ఉంటుందండి. మధ్యలో మధ్యాహ్నం క్లోజ్ చేస్తారనమాట. ఇలా మనం అయితే దర్శనం చేసుకోవచ్చండి. ఇది బ్యాక్ సైడ్ అనమాట. మాకు ట్రాఫిక్లోనే ఎక్కువ టైం అయితే పట్టిందండి. కార్ పార్కింగ్ చేసి మేమైతే ఇలాగైతే అందరం కూడా ఇలా అయితే వెళ్ళామండి. మొత్తం 3 ఫ్యామిలీస్ అయితే వచ్చామన్నమాట. మేము బయలుదేరండి. మేము వెళ్ళేటప్పటికే 8:30 అట్లా అయిపోయింది అనమాట. మేము 9 వరకు క్లోజ్ చేసేస్తారు కదా అని గబా గబా అయితే మేము పైకి అయితే వెళ్తున్నామనమండి. ఇది కళ్యాణ వేదిక అండి. స్వామివారి కళ్యాణ వేదిక అనమాట. 1200 మంది అక్కడ కళ్యాణం చేసుకునేటట్టుగా అయితే నిర్మించారటండి.
కళ్యాణ వేదిక కింద 1200 మంది భోజనం చేసేటట్టు కూడా భోజనశాల అయితే నిర్మించారండి. మనము రెండు మార్గాల ద్వారా పైకి అయితే వెళ్ళొచ్చండి. ఒకటి మెట్ల మార్గం ఒకటి ఉంటుందండి. అక్కడ దగ్గర స్వామివారి పాదాలు ఒకటి ఉంటాయండి. 108 స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ ఉన్న మండపాలను అంటే దశావతార మండపాలని అంటారండి. ఇక్కడ ఉన్నాయి కదా, అలా వెళ్ళొచ్చు. డైరెక్ట్ పైకి కూడా వెళ్ళొచ్చండి. ఇక్కడ చూపిస్తాను చూడండి, స్టెప్స్ ఇలా వెళ్ళొచ్చు అనమాట. ఈ 10 మండపాలని కూడా 10 అవతారాలుగా దర్శనం చేసుకోవచ్చటండి. 108 స్టెప్స్ వెళ్ళగానే మనకు కనిపించే వ్యూ ఇక్కడ అనమాట అండి. చూడండి, ఇక్కడ పక్కన చూపిస్తున్నాను చూడండి, అదనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, పక్కన స్టెప్స్ నుంచి అయితే ఇలా పైకి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. రెండు రకాలుగా అయితే వెళ్ళొచ్చండి. మేము ఇలా పైకి అయితే వచ్చేసామండి. ఇక్కడే టికెట్ కౌంటర్ ఉంటుంది అనమాట. ఫ్రీ టికెట్ అయితే మామూలుగా దర్శనం చేసుకోవచ్చండి. 50 రూపీస్ టికెట్ ఒకటి, అర్చన టికెట్ అని 100 రూపీస్ అయితే ఇద్దరిని అలౌ చేస్తారండి. డోనర్ టికెట్ అని 1000 రూపీస్ అనమాట.
మేము వెళ్ళినప్పుడు అసలు ఖాళీ లేదండి, అందుకని 1000 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నామండి. ఇది ఒక టికెట్కి నలుగురిని అయితే అలా చేస్తారండి. మేము 12 మంది ఉన్నాం కాబట్టి 3 టికెట్లు అయితే తీసుకున్నాం అనమాట. మన సెల్ ఫోన్లో అయితే లోపలికి టెంపుల్లోకి తీసుకెళ్ళకూడదండి. మా అందరి ఫోన్లు కూడా సెల్ ఫోన్ లాకర్స్లో పెట్టేసి వచ్చామన్నమాట అండి. ఒక ఫోన్కి 5 రూపీస్ అయితే ఛార్జ్ చేసుకున్నారు. మేము లోపలికి దర్శనానికి అయితే వెళ్ళామండి. దర్శనం చాలా బాగా జరిగిందనమాట. అక్కడ దర్శనంకి వెళ్ళంగానే మనకి వెంకటేశ్వర స్వామి ఫోటో ఫ్రేమ్ ఒకటి ఇస్తారండి. వెంకటేశ్వర స్వామి నామాలతో ఉన్న ఒక వస్త్రము, లడ్డు ప్రసాదం కూడా ఇస్తారండి. మేమంతా దర్శనం చేసేసుకుని ఇలా వచ్చినాకనండి ఇక్కడ బయట వ్యూ అయితే ఇలా ఉందనమాట. హనుమాన్ మండపం చాలా పెద్దగా ఉంటుందండి. హనుమాన్ విగ్రహం కూడా డిఫరెంట్ యాంగిల్లో ఉంటుందండి. హనుమాన్ మండపం అయితే 127 ఫీట్ల ఎత్తులో అయితే ఉంటుందండి. హనుమాన్ విగ్రహం అయితే ఏకశిల పైన 30 అడుగుల ఫీట్తో మలిచారటండి. హనుమాన్ మండపం పక్కనే జయగంట మండపం కూడా ఉంటుందండి. ఈ జయగంటను అయితే 1700 కేజీల బరువుతో అయితే నిర్మించారటండి. మొదటిదేమో అయోధ్యలో ఉంటే అండి, రెండవది అయితే ఇక్కడ ఈ స్వర్ణగిరి టెంపుల్లో అయితే గంట ఉంటుంది. ఆ వైబ్రేషన్ చాలాసేపు వరకు కూడా అలానే ఉంటుందండి గంట మోగిస్తే అండి. తర్వాత హనుమాన్ విగ్రహం బ్యాక్ సైడ్ ఉండి వెనకాలైతే గరుడ మండపం కూడా ఉంటుందండి. మన బంగారు గరుడ విగ్రహాన్ని అయితే మనం దర్శనం చేసుకోవచ్చండి. తర్వాత మేము కోనేరుకి అయితే వెళ్ళామండి. ఈ కోనేరు మధ్యలో మన విష్ణుమూర్తి అయితే దర్శనమిస్తారండి. ఆ విష్ణుమూర్తిని కూడా జలనారాయణగా అయితే మనం దర్శనం చేసుకోవచ్చు.
ప్రపంచంలోనే
రెండవ జలనారాయణ విగ్రహం అయితే ఈ స్వర్ణగిరి టెంపుల్లో, తెలంగాణలో ఈ స్వర్ణగిరి టెంపుల్లో అయితే ఉందండి. మొదటిది నేపాల్లో ఉంటే ఇది రెండవది అయితే మన స్వర్ణగిరి టెంపుల్లో అయితే ఉందండి. ఇది మనం జలనారాయణగా అయితే దర్శనం చేసుకోవచ్చండి.
4 కార్నర్లోనే 4 మండపాలు అయితే నిర్మించారండి. ఇవి 4 వేదాలకు నిదర్శనముగా చెప్తారండి. తర్వాత మనము ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని, తర్వాత
భూవరాహ స్వామిని మనం దర్శనం అయితే చేసుకోవచ్చండి. ఇది చాలా బాగుంటుంది అనమాట. మనం లైటింగ్లో ఇవి చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ కూడా ఖాళీ లేదనమాట అండి, చాలా జనం అయితే ఉన్నారు. ఈ జలనారాయణ స్వామి వారు ఆకాశం వైపు చూస్తున్నట్లుగా విగ్రహాన్ని అయితే మలిచారండి. ఇది 6000 కేజీల స్టోన్ అయితే తీసుకొచ్చారటండి. తర్వాత జలనారాయణగా ఈ స్వామివారిని మలిచిన తర్వాత 2800 కేజీల వరకు బరువు అయితే ఉందంటండి. ఈ వెలుగులో అయితే చాలా బాగా కనిపిస్తుందండి. తర్వాత మేము అన్ని దర్శనం చేసేసుకుని ఇక బయటకు అయితే వచ్చేసామన్నమాట. అప్పటికే మాకు 10:30 10:30 అట్లా అయిపోయిందనమాట. తిరుమల తిరుపతిలో జరిగే సేవలన్నీ కూడా ఈ స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అయితే జరుగుతాయండి. అక్కడ బోర్డులు అన్ని సేవలు, టైమింగ్స్ అవన్నీ కూడా బోర్డులో అయితే రాశారండి. ఎవరైనా చూడని వారు ఉంటే ఈ బోర్డు కూడా చూడండి. మీకు అంత బాగా వివరంగా అయితే రాసి ఉన్నదండి ఆ బోర్డులోని. తర్వాత మనం ఇక్కడ ఏంటంటే స్వర్ణగిరి టెంపుల్లో మనము సువర్ణమూర్తిగా మనకి బంగారు సువర్ణమూర్తిగా మనం అయితే 16 అడుగుల ఎత్తుతో మనం సువర్ణమూర్తిగా అయితే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవచ్చండి. మనం లైన్లో నుంచుంటాం కదండి వెళ్ళటానికి, దర్శనంకి వెళ్ళేటప్పుడు అక్కడైతే వినాయకుడిని అయితే ఫస్ట్ దర్శనం చేసుకుంటామండి. ఆ తర్వాత కొబ్బరికాయలు కొట్టు స్థలం కూడా అక్కడే ఉంటుందండి. అక్కడే బయటే కొబ్బరికాయ కొట్టే మనం లోపల దర్శనానికి అయితే వెళ్ళాలండి. అది కూడా మీకు చెప్తున్నాను అనమాట. డోనర్స్ టికెట్ అని 1000 రూపాయల టికెట్ దర్శనం అని చెప్పాను కదండి. దానికి నలుగురిని అలౌ చేస్తారు కదండి. దాంతోపాటు మనకంటే ఒక వెంకటేశ్వర స్వామి ఫోటో ఫ్రేమ్ ఒకటి ఇస్తారండి. తర్వాత నామాలతో అయితే మనకి ఒక వస్త్రం ఒకటి ఇస్తారండి. తర్వాత మనకి ఒక లడ్డు కూడా ప్రసాదంగా ఇస్తారండి. మేము వచ్చేసేటప్పుడు ఇక్కడ భూచక్ర గడ్డ అని అమ్ముతున్నారండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పీసెస్ కట్ చేస్తున్నాడు కదండి. ఒక పీసు కూడా 50 రూపీస్ అని అమ్ముతున్నాడండి. షుగరు కావాలనుకుంటే షుగర్ పౌడర్ జల్లి ఇస్తాడనమాట అండి. ఈ పీస్ అయితే 50 రూపీస్ అండి. ఈ పీస్ తింటే అండి మనకైతే ఎటువంటి పెయిన్స్ ఉన్నా కూడా మనకి కాళ్ళు నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ ఏమన్నా ఉంటే అండి హెల్త్కి కూడా చాలా మంచిదట. భూచక్ర గడ్డ అని అమ్మడం అయితే అమ్ముతున్నారండి ఈ టెంపుల్లో అనమాట. మేము అయితే తీసుకున్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఈ పీస్ అయితే 50 రూపీస్ అండి. నేనైతే తిన్నాను, బాగానే ఉందండి. ఒక దుంపలాగే ఉందనమాట. మేమైతే షుగర్ వేయించుకోలేదండి. కొంతమంది షుగర్ కూడా వేయించుకుని తింటున్నారనమాట. మనకి ఒక దుంపలాగానే ఉందండి. అంతకంటే ఇంకా టేస్ట్ అయితే ఏమి ఉండదు, చప్పగా ఉంటుందండి. షుగర్ వేసుకుని తింటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇది బ్యాక్ సైడ్ అనమాట అండి స్వర్ణగిరి టెంపుల్. ఇక్కడ చూడండి, ఇదంతా బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. మేమైతే స్వామివారిని చాలా దగ్గర నుంచి అయితే దర్శనం చేసుకున్నామండి. ఆ దర్శనం కూడా చాలా మంచిగా అయ్యిందనమాట.
కానీ ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే లోపల ఉన్న ప్లేసెస్ అయితే చూడలేదండి. అన్నీ కూడా మీరు ఎక్కువ టైం పెట్టుకొని అన్నీ చూడండి. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా ట్రాఫిక్ జామ్ చాలా ఉందండి. ఆ తర్వాత ఇంక మేము రోడ్డు మీదకి వచ్చేసేటప్పుడు ఇక్కడ ఒక టిఫిన్ సెంటర్ అయితే ఉందండి. ఇంకా మేము అక్కడ టిఫిన్ చేసి అయితే మేము ఇంటికి వెళ్ళడానికి అయితే మేము టిఫిన్లు చేసేసి అందరం కూడా ఇంటికి అయితే బయలుదేరామండి. ఇక్కడ చూడండి దోశలు వేస్తుంది తను. అమ్మ అయితే దోశలు అయితే ఎలా వేస్తున్నారని కూడా నేను వీడియో తీసాను, చూడండి. మేము టిఫిన్ చేసేసుకుని మేము అందరం కూడా ఇంటికి అయితే బయలుదేరామండి. 3 ఫ్యామిలీస్ అని ఉన్నాం కదా, ఫోటోలు కూడా అన్నీ పెడతానండి, చూడండి. తెలంగాణలో భువనగిరిలో శ్రీ మన్నేపల్లి రామారావు గారి ఫ్యామిలీ నిర్మించిన స్వర్ణగిరి టెంపుల్ లాగా అయితే మీకు నచ్చిందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము గురువారం వెళ్ళినా కూడా చాలా రష్గా ఉందండి. మీరు వెళ్ళాలనుకుంటే కనుక మధ్యాహ్నం 2 గంటలకు అట్లా వెళితే అండి చాలా మంచిగా దర్శనం చేసుకోవచ్చు అండి. అక్కడ నైట్ వరకు కూడా ఉండి చాలా మంచిగా ఇంకా నైట్ వ్యూ కూడా చూసి మీరు మంచిగా దర్శనం చేసుకుని రావచ్చండి. మేము 1000 రూపీస్ డోనర్ టికెట్ అని తీసుకున్నాం కదండి. ఇదిగోండి ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో ఫ్రేమ్ అండి. ఇదిగో వెంకటేశ్వర స్వామి నామాలతో ఉన్న వస్త్రము, ఒక లడ్డు కూడా ఇస్తారండి. ఇవి ఇచ్చారనమాట. మేము 3 ఫ్యామిలీస్ వెళ్ళామన్నాం కదా, 12 మెంబర్స్ వెళ్ళామండి. ఇదిగోండి 3 ఫ్యామిలీస్ కూడా ఇక్కడ నేను ఫోటోల్లో పెట్టాను కదండి, వాళ్ళే అనమాట. Please like, share, comment, subscribe. Thank you for watching.